నా టమోటా రైతులందరికీ నమస్తేనా. మీరు చూస్తున్నారు indian agriculture channel. ఒక నాలుగైదు వీడియోలు చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో పూర్తిగా చూడండి. రానున్న రోజుల్లో మహారాష్ట్రలో రాష్ట్రంలో టమోటా పరిస్థితి గురించి, రానున్న రోజుల్లో సరుకు పెరిగే అవకాశం ఉండదా, డిమాండ్ తగ్గే అవకాశం ఉండదా అనే సమాచారం మీద, మరియు ధర పెరిగే అవకాశం ఉండదా అనే సమాచారం మీద ఈ వీడియో అయితేనా పూర్తిగా ఉండదునా. ఇక్కడ మహారాష్ట్ర రాష్ట్రం గురించి మనం తెలుసుకున్నట్లయితేనా, ప్రజెంట్ వచ్చేసి మూడు మార్కెట్లలో మాత్రమే టమోటాలు అయితేనా అధికంగా అయితే వస్తున్నాయినా. ఏ విధంగా అయితేనా మన మదనపల్లి మార్కెట్కి కానీ కోలార్ మార్కెట్కి కానీ స్టాక్ అయితే వస్తున్నదో, అదేవిధంగా మహారాష్ట్ర రాష్ట్రంలోని నాసిక్ మార్కెట్ మెయిన్గా ఇక్కడ 20 కిలోల టమోటా బాక్స్ ధర నడుస్తున్నది 200 రూపాయల నుండి 800 రూపాయల వరకు ధర నడుస్తున్నది. అదేవిధంగా నారాయణగావ్ టమాటా మార్కెట్లో ఇక్కడ కూడా 20 కిలోల టమాటా బాక్స్ ధర విఐపి క్వాలిటీలో హైబ్రిడ్ రకాలు వచ్చేసి మనకు 200 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 900, 950 రూపాయల వరకు నెంబర్ 1 క్వాలిటీలు అయితే నడుస్తున్నాయి. అప్రాక్సిమేట్లీగా మహారాష్ట్రంలో ప్రతి మార్కెట్లో కూడా ఉన్నటువంటి మనకు ఇక్కడ పింపల్గావ్ మార్కెట్లో కానీ, జున్నార్ మార్కెట్లో కానీ, నారాయణగావ్ మార్కెట్లో కానీ, అన్ని మార్కెట్లలో కూడా 20 రూపాయల నుండి 40 రూపాయల వరకు ప్రతి కేజీ కూడా టమోటా ధర అయితే నడుస్తుందన్నమాట. ఇది కేవలం క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ రానున్న రోజుల్లో టమోటా ధరల గురించి మనం మాట్లాడుకున్నట్లయితేనా, ఒక విషయం గురించి మనం మాట్లాడుకోవాలి, తెలుసుకోవాలన్నా, అది వర్షాల గురించి. మహారాష్ట్ర రాష్ట్రంలో టమోటా ఉన్నటువంటి ప్రదేశంలో వర్షాలు లేవు ప్రజెంట్ గత 40 రోజులుగా. ఎక్కడ వర్షాలు లేవంటేనా నారాయణగావ్ కానీ, కొంచెం 40% సోలాపూర్ కానీ, ఎవరిగావ్ కానీ, పండ్రోలి ఈ డిస్టిక్లలో కానీ, లేకపోతే పింపల్గావ్, నాసిక్, లాతూర్ ఈ 8 ప్రదేశాల్లో, ఈ 8 జిల్లాల్లో వచ్చేసి గత 40 రోజులుగా వర్షాలు లేవు ఎక్కువగా. రానున్న 20 రోజుల తర్వాత వచ్చేసి ఆగస్టు 20కి పైన నాకు తెలిసిన సమాచారం ప్రకారం మహారాష్ట్రలో చాలా మంచి అన్నదాతలు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ప్రకారం వచ్చేసి ఆగస్ట్ 20 తర్వాత వచ్చేసి క్వాలిటీ అనేది కాయ పెరుగుతుంది. నా స్టాక్ గురించి మనం చెప్పచ్చు కానీ ఇక్కడ కొంచెం సీక్రెట్ ఆ విషయము. రానున్న 20 రోజుల తర్వాత వచ్చేసి మహారాష్ట్ర రాష్ట్రంలో మనకు పింపల్గావ్ కానీ లేకపోతే జున్నార్ అయితే మార్కెటింగ్ జరుగుతుంది. ఈ ప్రదేశాల్లో వచ్చేసి క్వాలిటీ స్టాక్ అనేది పెరుగుతుందన్నమాట. సో ఇక్కడ వర్షాలు ఎక్కువగా ఇప్పుడు ఏ ప్రదేశంలో పడుతున్నాయంటేనా మీరు గమనించండి, ముంబై సరిహద్దు ప్రాంతాల్లోన. ఈ ముంబై సరిహద్దు ప్రాంతాలు అనేటువంటి ఏం ప్రాంతాలు ఉన్నాయంటేనా, ఏం ప్రదేశాలు ఉన్నాయంటేనా కొంకన్, రత్నాగిరి, సోలాపూర్, కొల్లాపూర్, ఈ ప్రదేశాలు అయితే వర్షాలు పడుతున్నాయన్నమాట. ఎక్కువగా మాట్లాడుకున్నట్లయితే ముంబై సరిహద్దు ప్రాంతాలు, ఇక్కడ వర్షాలు పడుతున్నాయి. కానీ ఇక్కడ టమోటా పంటలు అట్లీస్ట్ సరుకులు కూడా లేవన్నమాట, రానున్న రోజుల్లో వచ్చే సరుకులు కూడా. కానీ మహారాష్ట్ర రాష్ట్రంలో 40 రోజులుగా భారీ వర్షాలు లేవు, అట్లా పంటలు దెబ్బతిన్న ప్రదేశాలు కూడా లేవన్నమాట. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏమంటున్నా, అక్కడ ఉన్నటువంటి రైతులు ఇచ్చిన సమాచారం ప్రకారము రానున్న 10-20 రోజుల తర్వాతన స్టాక్ గురించి మనం చెప్పలేం, కానీ క్వాలిటీ అనేది కాయ పెరుగుతుందన్నమాట. క్వాలిటీ టమాటాలు ప్రతి మార్కెట్ కూడా వచ్చేది అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనం గమనించాల్సిన విషయము, అతి భారీ వర్షాలు అంటున్నారు, కానీ టమోటా ఉన్నటువంటి ప్రదేశాల్లో వర్షాలు లేవు. ఇది మీరు గమనించుకోండి. సో ఈ వీడియో ఇంతవరకు చూసినటువంటి ప్రతి రైతుకు కూడా thank you. మళ్ళీ మళ్ళీ మీకు ఒక విషయం చెప్తున్నాను. మహారాష్ట్రలో ఎక్కువగా ఉన్నటువంటి టమోటా పంటలు డిస్టిక్ ప్రదేశాలు ఏవైనా ఉన్నాయంటేనా అది మహారాష్ట్ర నాసిక్, రెండవ ప్రదేశం వచ్చేసి యవర్గవ్, మూడవ ప్రదేశం వచ్చేసి పండ్రోలి, నాలుగో ప్రదేశం వచ్చేసి నారాయణగవ్. ఈ నాలుగు ప్రదేశాలు ప్లస్ జున్నార్ ప్రదేశంలో అయితేనా టమోటా పంటలు అయితేనా అధికంగా ఉన్నాయన్నమాట. సో కానీ ఇప్పుడు వర్షాలు పడుతున్న ప్రదేశాలు వచ్చేసి కొంకన్, సోలాపూర్, కొల్లాపూర్ ఈ ప్రదేశాల్లో అయితేనా టమోటా పంటలు అయితేనా లేవు, కానీ వర్షాలు పడుతున్నాయి, కానీ దాంతో ప్రాబ్లం లేదనమాట. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ లైక్ చేయండి తప్పకుండా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటేనా టాప్ మోస్ట్ వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో. ఆల్మోస్ట్ మే 7న జూన్ జూలై ధరల గురించి మనం అనాలిసిస్ వీడియో పెట్టినాము. ఆల్మోస్ట్ ఆ వీడియో వచ్చేసి 72,000 మంది అన్నదాతలు అయితే చూసినారనమాట. చాలా హ్యాపీ, ఎందుకంటే ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇస్తా అంటేనా చాలామంది అయితే చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత లైక్ చేసిన తర్వాత చాలా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఒక 2-3 రోజుల్లో వచ్చేసి ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలలో టమోటా ధరలు ఏ విధంగా ఉంటాయి, ఎక్కడ వర్షాలు పడుతున్నాయి అనే సమాచారం మొత్తం అంతా కూడా యూట్యూబ్ ఛానల్ని పోస్ట్ చేస్తాను. సో ప్రతి రైతుకు కూడా ఈ వీడియో ఇంతవరకు చూసిన లైక్ చేసిన ప్రతి అన్నదాతకు కూడా thank you. ఇంకో విషయము, ఈ వీడియోను మీరు ఏ ప్రదేశం నుండి చూస్తున్నారో మన కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. తప్పకుండా ప్రతి రైతు కూడా యూస్ఫుల్ అయ్యే విధంగా ఉంటుందన్నమాట.